కాళికా స్తోత్రం. ఓం దేవి వాచ. స్వామిన్ సర్వజగన్నాథ ప్రణతార్తి వినాశన కాళికాయ మహాస్తోత్రం బ్రూహి భక్తేశ్చదాయకం. దక్షిణామూర్తి ఉవాచ. ఏవం కాళీం మహాదేవీం సంపూజ్య నరపుంగవః స్తోత్రం జపేదిదం నిత్యం కాళికాయ మహేశ్వరి. ఓం క్లీం జయత్వం కాళికే దేవి జయ మా మాతర్మహేశ్వరి జయ దేవ్యే మహాలక్ష్మి మహాకాళీ నమోస్తుతే. ముక్తికేశీ నమస్తేస్తు నమస్తుభ్యం చతుర్భుజే వీరకాళీ నమస్తుభ్యం మృత్యుకాళీ నమో నమః. నమః కా కారళవదని నమస్తే ఘోరరూపిణి భద్రకాళీ నమస్తుభ్యం మహాకాళప్రియే నమః. జయత్వం సర్వవిద్యా నామాధీశ్వరి శివప్రియే వాగీశ్వరి మహాదేవి నమస్తుభ్యం దిగంబరే. నీలమేఘప్రతీకాసే నీలాంబరవిరాజితే ఆదిమధ్యాంతరహితే నమస్తే గణకాళికే. సర్వసంపత్ప్రదే నిత్యం సర్వోపద్రవనాశిని మహామాయే మహాకృష్టే భక్తశత్రువినాశిని జగన్మాతర్జగద్రూపే విరూపాక్షి నమోస్తుతే. సింహారూఢే నమస్తుభ్యం జగారూఢే నమో నమః. నమో భద్రాంగి రక్తాక్షి మహాదేవస్వరూపిణి నిరీశ్వరి నిరాధారే నిరాలంబే నమో నమః. నిర్గుణే సగుణే తుభ్యం నమస్తేస్తు సరస్వతి నీలకేశీ నమస్తుభ్యం వ్యోమకేశీ నమోస్తుతే. నమస్తే పార్వతీరూపే నమ ఉత్తరకాళికే నమస్తే చండయోగీసే చండేశ్చ చండదాయినే. జయత్వం చండికే భద్రే చాముండే త్వనమామ్యహం. నమస్తుభ్యం మహాకాయే నమస్తే మాతృసంస్తుతే నమస్తే సిద్ధసంస్తుతే హరరుద్రాదిపూజితే కాళికే త్వం నమస్యామి తవోక్తం గిరిసంభవే. యాయేతర్నిత్యమేకాగ్ర ప్రజపే మానవోత్తమః సముచ్యతే మహాపాపైర్జన్మకోటిసముద్భవైః. వ్యాచష్టే సర్వశాస్త్రాణి వి వివాదే జయమాప్నుయాత్ ముకో ముక్తోపి బ్రహ్మ సదృశ్యో విద్యాయా భవతి ధ్రుమాం. ఏకేన శ్రవణేనేన గ్రహద్యేద చతుష్టయం మహాక కవిర్భవేన్మంత్రి లభతే మహతీం శ్రియం. జగత్రయం వశీకుర్యాత్ మహాసౌందర్యవాన్ భవేత్. అష్టైశ్వర్యాణ్యవాప్నోతి వృత్తాన్ పౌత్ర ననుత్తమాన్. దేవీ స్వామీప్యమాప్నోతి అంతే నాత్ర విచారణ. ఇది శ్రీ త్రిపురసుందరీతంత్రే కాళికా స్తోత్రం సంపూర్ణం.